మన జాతీయ హోంమంత్రి గారు అమిత్ షా గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ నాయకుడు నారా chandrababu naidu గారు వేదిక మీద విచ్చేశారు. ప్రతి ఒక్కరూ ఖాతా వాళ్ళకు ఘనంగా స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం.
యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురు లేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురు.
ఇప్పుడు జాతీయ హోంమంత్రి అమిత్ షా గారికి పరిటాల సునీతమ్మ గారు ధర్మవరం పట్టుతో ఆయనకు సత్కరిస్తున్నారు. జిఎం శేఖర్ గారు బీజేపీ సత్యసాయి జిల్లా అధ్యక్షుడు కూడా పుష్పగుచ్చంతో సత్కరిస్తున్నారు. టిసి వరుణ్ జనసేన పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు పుష్పగుచ్చంతో సత్కరిస్తున్నారు.
ఆహ్వానం పలుకుతున్నారా? ఏం చెప్పాలి? సత్కరిస్తుంది చెప్పే.
అట్లానే నవ్యాంధ్రప్రదేశ్ రథ సారథి chandrababu naidu గారిని వేదిక పైన సత్కరించాల్సిందిగా ధర్మవరం ఎన్డీఏ అభ్యర్థి
సత్యకుమార్ గారిని, చిలకం మధుసూదన్ రెడ్డి గారిని, టీడీపీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు అంజనప్ప గారిని ఆహ్వానిస్తున్నాం, అభ్యర్థిస్తున్నాం. ఇప్పుడు కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారిని మరియు
chandrababu naidu గారిని సత్కరించాల్సిందిగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారిని సత్కరించాల్సిందిగా పరిటాల శ్రీరామ్ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. ఒకసారిగా అందరూ గట్టిగా చెప్తాము, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం.
ఇక్కడ విచ్చేసిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనమంతా చాణక్యుడి గురించి వినే ఉంటాం, చాణక్య నీతి కథలు వినే ఉంటాం. కానీ ఈరోజు మనం ఒకటి గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ భారతదేశ ఖ్యాతిని ఖండ ఖండాంతరాలుగా దాటించేందుకు కృషి చేస్తూ ప్రయత్నం చేస్తున్న మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆదేశాలను, మాటలను వ్యూహాలుగా మార్చుకొని ఈ దేశంలోని అతి గొప్ప వ్యూహకర్తగా ఈరోజు ఆయనకు ఒక పేరు వచ్చింది. ఈ దేశం కోసం ఆయన చూపించిన తెగువ, తెగింపు నాలాంటి ఎంతో మంది యువకులకు ఈ భారతదేశంలో ఒక ఇన్స్పిరేషన్ గా మారిన వ్యక్తి. ఈరోజు నిబురు కప్పిన నిప్పులా ఉన్న ధర్మవరాన్ని ఒక పడవాసిలా మార్చేందుకు బ్రహ్మాండమైన ప్రసంగాన్ని ఇవ్వడానికి, మనందరినీ మేల్కొల్పడానికి రేపు రాబోతున్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఒక సైనికుల్లా కాదు, ప్రతి ఒక్కరూ ఒక సైన్యంలా పనిచేసే ధైర్యాన్ని ఇవ్వడానికి మన ముందుకు విచ్చేసిన మన జాతీయ హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము.
మిత్రులారా, ఇవాళ మనమందరం ఎదురు చూస్తున్న మన అందరి అభిమాన నాయకులు, అపర చాణక్యులు అమిత్ షా గారు ఇప్పుడు మాట్లాడతారు. వారు మళ్ళీ ఇప్పుడు తెలంగాణ వెళ్లాల్సి ఉన్న కారణంగా ప్రచార కార్యక్రమం గురించి వారు మొదటగా మాట్లాడతారు. దాని తర్వాత మన అందరి అభిమాన నాయకులు chandrababu naidu గారు మాట్లాడతారు. మీ అనుమతి తీసుకొని ముందుగా అమిత్ షా గారు వెళ్తున్నారు.
ఇప్పుడు మన సత్యకుమార్ గారు అమిత్ షా గారు మాట్లాడే ప్రసంగాన్ని తెలుగులో అనువాదించాల్సిందిగా కోరుతున్నాము.
मेरे साथ बोलिए, भारत माता की वंदे वंदे, जय श्री राम। आज इस विशाल जनसभा में धर्मावरम में मेरे साथ मंच पर उपस्थित श्रीमान नारा chandrababu naidu जी, श्री परिटाला श्री राम, श्री चिलकम मधुसूदन रेड्डी जी, श्री जीएम शेखर, मेरे साथ बोलिए, भारत माता की वंदे वंदे, जय श्री आज इस विशाल जनसभा में धर्मावरम में मेरे साथ मंच पर उपस्थित श्रीमान नारा chandrababu naidu जी, श्री परिताला श्रीराम, श्री चिलकम मधुसूदन रेड्डी जी, श्री जीएम शेखर जी, सैंडी रेड्डी श्रीनिवासुलु जी, श्री मित्ता वामसी कृष्णा जी और आज हिंदूपुर के लोकसभा कैंडिडेट और एमपी बीके पार्थसारथी जी, मेरे मित्र और धर्मावरम कॉन्स्टिट्यूशन के एमएलए के प्रत्याशी सत्या कुमार जी, नंदपुरी बालाकृष्णन जी, श्रीमती परिताला सुनीता जी और आज इस बड़ी सभा में आए हुए धर्मावरम के मेरे प्यारे भाइयों, बहनों, माताओं और मेरे जिगर के टुकड़े जैसे युवा मित्रों, आप सभी को नमस्कार।
ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, మీ అందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిన సందర్భంగా నా హృదయానికి దగ్గరగా ఉంటున్న యువ మిత్రులకి ప్రత్యేకంగా నేను అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ये मीडिया के लोग सेट कर कर बैठ जाओ, जरा पीछे दिखाई पड़े।
మీడియా మిత్రులు కాస్త కిందకు కూర్చోండి.